రాజధాని ప్ర రాజధాని నెపం అడ్డం పెట్టుకొని రాజకీయ పార్టీలన్నీ కూడా రియల్ ఎస్టేట్ చేసుకోవడం తప్ప రెండు వేల పద్నాలుగు నుంచి కూడా అటు రాజధాని ఇటు రాజధాని చెప్పటం, తర్వాత తుళ్ళూరు రాజధాని చెప్పి చెప్పి తర్వాత భూ సమీకరణ అని చెప్పి ఒక చట్టం చేసుకొని రైతుల్ని మోసం చేస్తా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ అని మళ్ళీ లక్ష ఎకరాలు ప్లాన్ చేస్తా ఉన్నారు. రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థాల కోసం వాళ్ళు అవసరమైనప్పుడు కలుగుతున్నారు. వాళ్ళని నమ్మి ప్రజలు కొంతమంది కస్టమర్లు కానీ ఏదైనా కానీ పెట్టుబడి పెడతా ఉన్నారు, ఫ్లాట్లు కొనుక్కోవటం అయ్యి. అట్లాగే వాళ్ళ అవసరాలు తీరంగానే విడిపోతా ఉన్నారు. మరి అనేక విధంగా మళ్ళీ గవర్నమెంట్లు మారుతా చేస్తా ఉన్నారు. ఇక్కడ భూమి ఇచ్చిన రైతులు పదకొండు సంవత్సరాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళందరూ కలిసికట్టుగా మళ్ళీ గెలిచారు కలుపుకొని అవసరాలకు వాళ్ళ రాజకీయ సొంత అవసరాల ప్రయోజనాల కోసం ఈరోజు కలిసి గెలుచుకొని రెండోసారి రెండో సంవత్సరం వచ్చినా కూడా ఇంతవరకు ఇక్కడ డెవలప్మెంట్ ఏం చేయలేదు. చేయింది కాక మళ్ళీ పూలింగ్. అందుకని మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు. అయితే ఈ సెకండ్ పూలింగ్ లో మాత్రం ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే రైతు కూలీలకి కూడా నెలకు పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళ ఆర్థిక సాయం ఆదుకోమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో దాదాపు పదకొండు సంవత్సరాలు మనం వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఇక్కడ అభివృద్ధి అనేది మాత్రం ఏం జరగట్లేదు. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఏదైనా తొందరగా నిర్ణయం తీసుకొని ప్రతిసారి ఏదో ఒక కారణంతో ల్యాండ్ కన్వర్షన్ ఆపేయటం, ఫ్లాట్లు పడేయటం ఈ విధంగా చేస్తాము. అయితే ఉలికి తీసుకోవాలనుకుంటే తీసుకోవటం, తీసుకోకూడదు అనుకుంటే వెంటనే ల్యాండ్ కన్వర్షన్ ఇచ్చి రైతులకి వ్యాపారస్తులు కూడా ఈ ప్రాంతంలో మొత్తం ఎల్పీ నెంబర్ ఎక్కడ అడిగితే అక్కడ ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు ఇట్లా ఉంటే ఇరవై రెండు రోజులు ఈ దీక్ష మేము మొదలుపెట్టి చేస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని నుంచి ఎటువంటి స్పందన ఉండదు. మరి ఎందుకు చేస్తున్నారు ఏంది అని చెప్పి సంప్రదింపులు జరపటమా, ఎవరైనా వచ్చి అడగటమా, అడగాలి కదా. ఏమి లేకుండా టైం డిలే చేస్తా ఉన్నారు. అయితే కొంతకాలం ఆగిన తర్వాత ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇస్తామన్నా కూడా ఇయ్యరు. ఎందుకంటే గతంలో ఇప్పుడు మనం ఎక్కడైనా ఒక ప్లాట్ వెయ్యి గజాలు ప్లాట్ డెవలప్మెంట్కి ఇస్తేనే గుడ్ will కింద ఒక కోటి రెండు కోట్లు ఇచ్చి ఒక పది ప్లాట్లు అపార్ట్మెంట్ ప్లాట్ ఇస్తాం. అలాంటిది వేల ఎకరాలు ఊళ్ళకు ఊళ్ళే తీసేసుకుంటా ఉన్నారు. అలాంటప్పుడు రైతులు అడగటంలో న్యాయం ఉంది. ఈ ప్రాంత రైతులందరూ కూడా ఇదే మాట మీద ఉన్నారు, ఎకరానికి కోటి లేకపోతే ఇవ్వమండి. ఇది కూడా ప్రభుత్వం ఆలోచన చేసుకొని ఏదో నిర్ణయానికి వచ్చి తీసుకుంటే వెంటనే ఇస్తారు. ఇంకా లేట్ అయ్యే కొంది కూడా ఇక అసలు పూర్తిగా ఎవరు సెకండ్ పూలింగ్ అనేది ఇక జరగదు. అందుకోసం ఎందుకంటే ప్రభుత్వాల మీద నమ్మకం లేదు, రేపు వీళ్ళకి గ్యారంటీగా గెలుస్తారని నమ్మకం లేదు, లాస్ట్ దాకా మళ్ళీ ఎలక్షన్కి కలిసి పోటీ చేస్తారని నమ్మకం లేదు. అందువల్ల రైతులు భయం వేసి ఇవ్వటంలా. కాబట్టి ఆలోచన చేసుకొని ప్రభుత్వం కూడా మొండి వైఖరికి వెళ్లకుండా ఈ మీడియా ద్వారాగా ప్రభుత్వాన్ని సీఎం గారిని కానీ డిప్యూటీ సీఎం గారిని కానీ మీరు ఈ వార్తను పంపించి మా యొక్క నిరసన దీక్షని ప్రభుత్వానికి తెలియపరచాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. దాని డౌట్ చెప్పండి, చెప్తా, ఇబ్బంది లేదు, అడగండి. కేసులు ఇప్పుడు వాళ్ళ కేసు తీసేయమంటే తీసేయాలి. అధికారంలో రాగానే ఒక సింగిల్ సంతకంతో వాళ్ళ కేసులు మొత్తం తీసేస్తాం అన్నారు. పొలాలు తీసుకోవటానికి అయితే భూ సమీకరణ అని చెప్పి ఒక చట్టం చేసుకొని పొలాలు తీసుకున్నారు. కానీ వాళ్ళు ధర్నాలు చేసిన తర్వాత ఐదు సంవత్సరాల నుంచి అనేక వేల కేసులు ఉన్నాయి వాళ్ళ మీద. వాటిని ఒక చట్టం చేసుకొని సీఎం గారు సింగిల్ సంతకంతో వాళ్ళ కేసులన్నీ ఎత్తేయచ్చు. నేను అది కూడా తీసేసామని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ కేసులు తీసేస్తే మళ్ళీ వాళ్ళ భూములకి ఏమన్నా ధర్నాలు చేస్తారనే భయంతో వాళ్ళ కేసులు ఏం తీయకుండా పాపం అలాగే ఉంచుతున్నారు. రాజధాని రైతులు ఐదు సంవత్సరాలకి దీక్ష చేసి ఆయన సపోర్ట్ చేసి అయితే ఆ పెట్టిన కేసులన్నీ అలాగే ఉంచాడు. ఈ భూ సమీకరణ కనుక ఎలాగ చట్టం చేసుకున్నాడో అలాగే ఒక చట్టం చేసుకొని సింగిల్ సంతకంతో ఆ రైతుల మీద ఉన్న కేసులు మొత్తం తీసేయాలని చెప్పి నేను కోరుకున్నాను.